అందరికీ నమస్కారం. నేను శిరీష, sirivennela homeworldకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఏం శిరీష ఎక్కడికో మంచిగా రెడీ అయ్యి వెళ్తుంది అని అనుకోవచ్చు మీరు. అవును, వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. యాక్చువల్గా నేను వెళ్ళి వీడియో చేయాలనుకున్న పర్పస్ వేరు, దాంతోపాటు చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఈరోజు వీడియోలో నేను షేర్ చేద్దామని అనుకుంటున్నాను. చాలామందికి యూజ్ అవుతుంది, నచ్చుతుందని అనుకుంటున్నాను. యాక్చువల్గా మొన్న ఒక అక్క వాళ్ళది పెళ్ళైందన్నాను కదా, మా పెద్దమ్మకి ఇంతకుముందు యాభైవ పెళ్లి రోజు జరిగింది మా పెద్దమ్మకి, అంటే మా అమ్మగారు అక్క, అక్కకి ఇద్దరు అమ్మాయిలు అనమాట. మొన్న రెండో అమ్మాయి కూతురిది పెళ్ళయింది. ఇప్పుడు పెద్ద అక్క వాళ్ళది ఏంటంటే మియాపూర్ దగ్గరలో ఒక ఫ్లాట్ కొనుక్కున్నారు. మామూలుగా రెంట్ పర్పస్లో ఇద్దామని చెప్పని తీసుకున్నారనమాట. అందరికీ గృహప్రవేశం చెప్పింది అక్క. ఎందుకంటే కజిన్స్ అందరూ ఏదో ఒక వంక పెట్టి చక్కగా కలవచ్చు, సందడి చేయొచ్చు అని ఒక మూమెంట్ అనమాట. చెప్పాంగా మేము ఎప్పుడు కజిన్స్ కలిసినా అదొక సందడిగా ఉంటుంది. ఇంక మా బావగారులు, మేము, మా చెల్లెళ్ళు, మరుదులు అందరూ ఇంకొక ఫ్యామిలీ, అంటే ఒక సో వన్ సొంత వాళ్ళం ఎలా ఉంటాం మేము, ఇంచుమించు అదే మెంటాలిటీ మా అందరిదీను. సో అక్క గృహప్రవేశం పిలిచింది కదా అని చెప్పని అందరం, అంటే యాక్చువల్గా ఇంట్లో లీవులు పెట్టడానికి ఏం కుదరట్లేదు, పిల్లలకి స్కూళ్ళు వాటి వల్ల నేను ఒక్కదాన్ని అటెండ్ అవ్వాల్సి వస్తుంది, ఎందుకంటే లీవులు కష్టం అవుతాయని చెప్పని సమ్ అదర్ రీజన్స్ వల్ల. సో నేనేంటంటే రెడీ అయ్యి ఉదయాన్నే ఇంట్లో అన్ని పనులు చేసేసుకుని అన్నీ రెడీ చేసి, అప్పుడు మామయ్య గారు కూడా ఉన్నారు, వాళ్ళకి వండి పెట్టి పిల్లలకి అన్నీ రెడీ చేసుకుని అప్పుడు వెళ్ళాను అనమాట. అక్కకి వాళ్ళకి కొంచెం గిఫ్ట్స్ అది తీసుకెళ్దామని వాటిని ప్లాన్ చేసుకుని బయలుదేరాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అంతవరకు నాకు తెలియదు, విద్యారణ్యం అని చెప్పని వేద పాఠశాల, కందుకూరు మండలం చిప్పలపల్లి అనే ఊళ్ళో సంథింగ్ విద్యారణ్యం వేద పాఠశాల అని చెప్పని మొదలుపెట్టారు. ఇప్పుడు గృహప్రవేశం చేస్తున్న మా బావగారు ఏంటంటే దానికి ఒక కనపడని వ్యక్తి కింద చాలా సహాయ సహకారాలు అందించి వేద పాఠశాలని, మన సంస్కృతి సాంప్రదాయాల్ని ఎంతో కొంత తీసుకెళ్లే బాధ్యత అని చెప్పని ఆయన గురువుగారు అనమాట. వేద పాఠశాల స్థాపించిన ఆయన మాడుగుల శశిభూషణ్ శర్మ గారు అని చెప్పని వారు విచ్చేయడం, ఎందుకంటే బావగారు కూడా వారితో కలిసి వేద పాఠశాల అభివృద్ధికి ఎంతో తోడ్పడ్డారనమాట. ఆయన వంతు సహాయ సహకారాలు చేశారు. చిన్నారులు ఒకసారి వేదపట్నం విన్నాక మళ్ళీ దీని గురించి నేను మాట్లాడతాను.
చూసారు కదా, చిన్నారులు చక్కగా గొక్కు తిప్పుకోకుండా వేద పఠనం ఎంత అద్భుతంగా చేస్తున్నారు అంటే, నేను చూడలేకపోయానే, నేను కొంచెం లేటుగా వెళ్ళాను. ఎందుకంటే వ్రతం పేటలో కూర్చునే ముందు విద్యారణ్యం వ్యవస్థాపకులు తీసుకొచ్చారన్నమాట. మన శశిభూషణ్ శర్మ గారు వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి చేయించారు. అసలు ఇలాగా తీసుకొచ్చి పిల్లలు మన ఇంట్లో వేదపఠనం చేశారు అంటే అది ఎంతో అదృష్టంగా ఫీల్ అవ్వాలి. అక్క వాళ్ళు వ్రతం పీటల మీద కూర్చునే ముందు ఈ కార్యక్రమం జరిగిందనమాట. నన్ను కూడా అడిగారు, అంటే గురువు గారి దగ్గర మాట్లాడుతుంటే మా మరదలు కూడా యూట్యూబ్ ఉందండి, తను కూడా వీడియోస్ మంచి వీడియోస్ పెడుతుందంటే తప్పకుండా ఒకసారి వేద విద్యారణ్యం మీద వీడియో చేద్దామమ్మా, మీరు రండి, చక్కగా మన సంస్కృతి సంప్రదాయాలు మన పిల్లలకి భావితరాలకి మనం అందించాలి. గో అక్కడ పెద్ద గోశాల ఉందిట, ఇంకా చాలా చాలా విషయాలు ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతోంది, ఇంకా చాలా ఉన్నాయి మనం అందులో చూడాల్సినవి చెప్పుకోవాల్సినవన్నీ అని చెప్పని మీ ఛానల్ ద్వారా కూడా చాలామందికి తెలిస్తే బాగుంటుంది అడిగినప్పుడు అది నా అదృష్టంగా ఫీల్ అయ్యానండి, ఫీల్ అవుతానండి నేను. అది నాకు బ్లెస్డ్ అంతే, నేను నాకు అవకాశం దొరకడం తప్పకుండా విద్యారణ్యానికి నేను కూడా వస్తాను. వచ్చి మా సబ్స్క్రైబర్స్కి, మా ఫ్యామిలీ మెంబర్స్కి దాని విశిష్టత కానీ, అక్కడ పిల్లలు ఎలా ఉంటున్నారు, వాళ్ళకి ఏమేమి నేర్పుతారు అసలు వేద పఠనంతో పాటు మోడర్న్ ఇంగ్లీష్ అంటే మన ఇంగ్లీష్కి అవసరం. ఎందుకంటే ఈ రోజుల్లో రెండూ కావాలి మనకి. మన మూలాలు మనం మర్చిపోకూడదు. దాంతోపాటు ఇప్పుడు సమాజానికి ఏదైతే అవసరమో దాన్ని కూడా మనం కొంచెం నేర్చుకోవాల్సి వస్తుంది. కాబట్టి రెండు రకాలుగాను పిల్లలకి నేర్పుతున్నారని చెప్పని, ఇంకా కర్రసాము కానీ, యోగా కానీ, సూర్య నమస్కారాలు కానీ, ఒక సిస్టమేటిక్ లైఫ్. ఇప్పుడు కనుక నాకు ఇంకా చిన్న పిల్లలు ఉంటే నేను కూడా వేద్దునేమో, మా శ్రీకర్ ఏమైనా చిన్నగా ఉంటే నేను కూడా అందులో వేద్దునేమో అన్నంత అనిపించింది. నాకు చిన్నప్పటి నుంచి కూడా ఇష్టం అలా వేదం చదవాలి, చక్కగా అవి కూడా సైడ్కి నేర్చుకోవాలి. అంటే చదువు మానమని కాదు, చదువుకుంటూ కూడా అవి కూడా చదువుకుంటే ఎంత బాగుంటుందని ఒక చిన్నప్పటి నుంచి కోరిక అయితే ఉండేది నాకు. ఎందుకంటే నాకు పర్సనల్గా ఇష్టం కాబట్టి మా శ్రీకర్ కూడా నేర్చుకుంటే బాగుండని అనుకుంటూ ఉండేదాన్ని. అంత అదృష్టం అవి కూడా రావాలి అంటే అంత ఈజీగా కావు అవి వచ్చేవి. మొత్తానికి మేము కూడా చక్కగా గృహప్రవేశంలో అయితే భాగం అయ్యాము. నేనైతే అది మిస్ అయ్యాను, పిల్లలది వేదపట్నం చూడడం అయితే మిస్ అయ్యాను. ఖచ్చితంగా విద్యారణ్యం వెళ్ళినప్పుడు మాత్రం మీకు అక్కడ ఏముంది, ఎలా చేస్తున్నారు, అసలు ఏంటి ఆ స్కూలు, పాఠశాల, వేద పాఠశాల ఏంటని మాత్రం తప్పకుండా షేర్ చేస్తాను. ఎందుకంటే కొంతమందికైనా నచ్చుతుంది. ఎవరైనా మీ వంతు సహాయ సహకారాలు అందించిన వాళ్ళు కూడా అందిస్తారు. ఒకవేళ చూస్తారు అసలు ఏంటనేది చూసి దాన్ని బట్టి మీకు ఆలోచన వస్తుందని చెప్పని అనుకుంటున్నాను. చక్కగా సత్యనారాయణ వ్రతం చూసే అదృష్టం కలిగింది. శ్రావణ మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతంలో పాల్గొనే అదృష్టం మాకు కలిగింది. నా ద్వారా మీరు కూడా ఏంటంటే వ్రతం చూడగలుగుతారు, చక్కగా హారతి అది కళ్ళకద్దుకోగలుగుతారని చెప్పని. ఇంకా ఫైనల్గా ఇంటి ఇంటికి వస్తే కనుక ఇంటీరియర్ డిజైన్స్ అయితే ఎంత బాగా చేయించారంటే అక్క బావగారు కలిసి, ఎక్కువగా మా అక్కనే చెప్పాలి, ఎందుకంటే మా అక్క కాబట్టి కొంచెం మేము సపోర్ట్ చేసుకుంటాము. మా బావగారు కూడా అంటారు, మా మీ అక్క చెల్లెందరూ బాగా చేసుకుంటారు శిరీష, మీ సిస్టర్స్ అందరూ ప్లానింగ్ అని చెప్పి అంటూ ఉంటారు అనమాట. అది క్రెడిట్ వాళ్ళు ఇవ్వడం వాళ్ళ గొప్పతనం అంతేను. చెప్పానుగా ప్లానింగ్ అమ్మ వాళ్ళ దగ్గర నుంచి చూసి నేర్చుకుని మేము కూడా కొంచెం కొంచెం మా ప్లానింగ్లన్నీ మేము చేసుకుంటూ అలా చేసు ప్లాన్ చేసుకుంటాం అంతేను. ఇంటీరియర్ డిజైన్స్ అయితే అక్క సింపుల్గా ఆసమ్గా ఉన్నాయి, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే. యాక్చువల్గా మా అక్క వాళ్ళు, మా బావగారు వాళ్ళ బ్రదర్ కూడా తీసుకున్నారనమాట. సేమ్ సేమ్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్సే, ఒకళ్ళు సెకండ్ ఫ్లోర్, ఒకళ్ళు సెవెంత్ ఫ్లోర్లో తీసుకున్నారు. ఫ్లాట్ అయితే స్పేషియస్గా నాకు అనిపించింది. పెద్ద పెద్ద ఇల్లు మెయింటైన్ చేయడం కన్నా అందులోకి వెళ్ళిపోతే హాయిగా డబుల్ బెడ్రూమ్ ఇదివరకు ఎప్పటి రోజులో గుర్తొచ్చినట్టు అనిపించి, పిల్లలు చిన్నప్పుడే ఉన్నప్పుడు పని ఉండదు, హ్యాపీగా సింపుల్ లైఫ్ బాగుంటుంది. ఇప్పుడు ఇంతంత ఇల్లు మెయింటైన్ చేస్తూ అన్నీ చూడాలంటే కష్టంగా అనిపిస్తుంది. బావగారు మేము వచ్చేస్తామంటే కొత్త ఇల్లు కదా అంటే నవ్వుతున్నారు సరదాగాను. ఎందుకో హాయిగా ఉన్నప్పుడు మీకంటేను ఊరికే మనకి ఏదైనా కొత్త ఇల్లు చూపిస్తే ఏంటంటే మనకు మనం ఊహించుకుంటాం, అబ్బాయి ఇది సరిపోతుంది కదా, ఎంత బాగుందో, ఇంటీరియర్స్ బాగున్నాయి, కలర్స్ బాగున్నాయి, ఈ యాక్సెసరీస్ బాగున్నాయి అని చెప్పి మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. అలా చూస్తే ఇల్లు అయితే కలర్ కాంబినేషన్స్ కానీ అన్నీ చాలా అంటే చాలా స్పేస్. అండ్ ముందు వెంటిలేషన్, ఏ ఇల్లైనా మనం చూసాము అంటే ఏదో గూబ్యంలా ఉండకుండా వెంటిలేషన్ బాగుందంటే ఖచ్చితంగా ఇల్లు బాగుంటుంది. దాంతోపాటు మనకు కూడా ఆరోగ్యంగా ఉంటుంది.
హెల్తీగా ఉంటుంటాం. ఎందుకంటే ఎక్కడైతే సూర్యకిరణాలు పడుతూ ఉంటాయి, మంచిగా బాగుంటుంది. ఫుడ్ కూడా ఎంత బాగా పెట్టారంటే, తర్వాత ఇంటికి కూడా తీసుకొచ్చాం బూర్లు కూరలు అని తీసుకొచ్చేసరికి ఆ రోజు తినలేము మనం ఎప్పుడైనా సరే. ఆ రోజు అన్ని ఐటమ్స్ మీద ఏంటంటే టిఫిన్ హెవీగా తినేస్తాము, తర్వాత లంచ్ హెవీలో బోల్డ్ ఐటమ్స్ ఉంటాయి. అప్పుడు తిని ఇంటికి వచ్చాక అయ్యో అప్పుడు సరిగ్గా తినలేదే, నెక్స్ట్ డే తినాలనిపిస్తుంది, మనం అలా వండుకోలేము. ఎప్పుడు వెళ్ళినా అదే పని. బట్ మా సిస్టర్స్ అందరం వెళ్తే మాత్రం ఏదైనా మిగిలితే చక్కగా పట్టుకెళ్ళండి పట్టుకెళ్ళండి అని అందరం ఇచ్చుకుంటూ ఉంటాం అనమాట. ఎందుకు ఎలాగో మేడ్స్ కంటూ కొంత పక్కన పెడతాం, ఇంకా మిగిలిందనుకో కొంచెం కొంచెం పట్టుకెళ్ళండి సరదాగా అంటారు కదా. పిల్లలు కూడా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు ఏంటంటే వెయిట్ వెయిట్ చేస్తారు ఏం తెచ్చాము అని చెప్పని. అందుకని కొన్ని కొన్ని తెచ్చుకున్నాను. సూపర్గా ఉన్నాయి అన్ని ఐటమ్స్ను. యాక్చువల్గా మా అక్క వాళ్ళు చెప్పాను కదా, బావగారు వాళ్ళది కూడా ఇంకొక ఫ్లాట్ ఉందని చెప్పని, ఆ ఫ్లాట్ కూడా ఇప్పుడు మొత్తం వుడ్ వర్క్ రెండు కలిపి చేయించేశారు అక్క వాళ్ళు. అదైతే అంటే ఇదొక రకం అదొక రకం, యాక్చువల్ రెండు డబుల్ బెడ్రూమ్సే సేమ్, కానీ డిజైన్ కొంచెం దాని ఇంటీరియర్ కొంచెం తేడాగా ఉందన్నమాట లోపల. ఇది ఇంకా డైనింగ్ హాల్ అది ఇంకా స్పేషియస్గా వచ్చింది. దగ్గరుండి వర్క్ అది చేయించారేమో, ఎవరు వచ్చినా బాగా చూసుకోవాలి ఇల్లు చక్కగాను అని అనిపించింది మాకు.
భలే స్పేషియస్గా వచ్చిందే.
కలర్ కాంబినేషన్స్ అది బ్రైట్ కలర్స్ కాకుండా చక్కగా అలా యాస్థెటిక్ కలర్స్ అంటారు చూసారా, అలా ఉన్నట్టుగా అనిపించాయి. బుజ్జి పూజ క్యాబినెట్ అయితే ఎంత నచ్చిందంటే నాకు భలే అనిపించింది. ఒక బుల్లి గణేష్ ఉండి చాలు, మనం సింపుల్గా చేసుకునే వాళ్ళకి ఎవరికైనా హ్యాపీగా సరిపోతుంది. ఒక క్యూట్ ఫ్యామిలీకి అయితే పర్ఫెక్ట్గా ఉంటుందని అనిపించింది. అందుకని సరదాగా ఇవన్నీ మీకు షేర్ చేద్దాం, ఎందుకంటే ఫ్యూచర్లో ఎవరైనా ఇంటీరియర్స్ చేయించిన వాళ్ళకి కలర్ కాంబినేషన్స్ యూజ్ అవుతాయి, విద్యారణ్యం గురించి కూడా తెలుస్తుంది.
ఇది స్పేషియస్గా వచ్చింది భలే.
సరదాగా మీ అందరికీ కూడా షేర్ చేద్దామని అనిపించి ఈ వీడియో షూట్ చేశాను అనమాట, మీకు కూడా చూపిద్దామని. అందరం కజిన్స్, పిన్నిలు, పెద్దమ్మలు అందరం కలిసి చక్కగా ఎంజాయ్ చేసాము. ఇది ఈరోజు వీడియో. విద్యారణ్యం గురించి మళ్ళీ ఇంకొంచెం డీటెయిల్స్ నేను ఇన్ ఫ్యూచర్ ఎప్పుడప్పుడు మీకు షేర్ చేస్తాను, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఇది ఈరోజు వీడియో. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్.